అప్పుడు భీముడు కూడా గమన ఆగమనాది మండలాకారంగా తిరగటంతో అశ్వత్థామ తనకు కుడివైపు వచ్చేటట్లుగా చేశాడు. మండలాకారంగా తిరుగుతూ అనేక విధాలైన పరిభ్రమణాలతో ఆ పురుష సింహుల మధ్య భయంకర యుద్ధం జరిగింది. ధనుస్సులను పూర్తిగా వంచివేసిన బాణాలతో వారు ఒకరిని ఒకరు గాయపరుచుకున్నారు. ఒకరిని ఒకరు చంపుకోవటానికి చాలా ఎక్కువ ప్రయత్నం చేశారు. యుద్ధంలో ఒకరిని ఒకరు బిరదులను చేయటానికి ప్రయత్నించారు. తర్వాత మహారథుడైన అశ్వత్థామ మహా అస్త్రాలను ప్రకటన చేశాడు. భీముడు కూడా ఆ అస్త్రాలతోనే వాటిని ధ్వంసం చేశాడు. పూర్వం సర్వ ప్రజల సంహారానికి ఘోరమైన గ్రహ యుద్ధం జరిగినట్లు వారిద్దరి మధ్య భయంకరమైన అస్త్ర యుద్ధం జరిగింది. వారి ఇరువురి బాణాలు రాసుకోవటం వల్ల అక్కడ నిప్పు రవ్వలతో ప్రదీపించే బాణ అగ్ని జనించింది. అది రెండు సేనలను దహించసాగింది. అక్కడ అప్పుడు ఆకాశంలో సంచరిస్తున్న సిద్ధులు వారిలో ఒకరితో ఒకరు ఇలా అనుకోసాగారు, ఈ యుద్ధం ఇంతకుముందు జరిగిన యుద్ధాలను మించిపోయింది. ఆ యుద్ధాలు అన్నీ కూడా ఈ యుద్ధంలో పదహారవ పాలు కూడా కావు. ఆహా, ఏమి పరాక్రమసారం! ఆహా, వీరిద్దరి శరీర సౌష్ఠవం ఎంత గొప్పది! వీరిద్దరూ యుద్ధ భూమిలో కాలాంతక యములలాగా కనిపిస్తున్నారు అని సిద్ధులు చెప్పుకునే మాటలు ఎన్నోసార్లు వినిపించాయి. అక్కడ కూడి ఉన్న దేవతల సింహనాదాలు కూడా వినపడ్డాయి. రణరంగంలో ఆశ్చర్యకరమై ఊహాతీతమైన వారి యుద్ధం చూసి సిద్ధచారణ సమూహాలకు ఆశ్చర్యకరం అయింది. అప్పుడు దేవతలు, సిద్ధులు, పరమర్షులు అశ్వత్థామ బాగుబాగు, భీమా చాలా బాగుంది అని వారిద్దరినీ పొగుడుతూ పలికారు. ఆ శూరులు ఇద్దరు పరస్పరం అపకారం చేసుకుంటూ కోపంతో కన్నులు పెద్దవి చేసి ఒకరిని ఒకరు చూసుకున్నారు. కోపంతో వారి కన్నులు ఎరుపెక్కాయి. కోపంతో పెదవులు వణుకుతున్నాయి. కోపంతో వారు పండ్లు కొరుకుతున్నారు. కోపంతో వారు పెదవులు కొరుక్కుంటున్నారు. ఆ మహారథులు యుద్ధ భూమిలో బాణాలే జలధారలుగా, శస్త్రాల కాంతులే మెరుపులుగా బాణవర్షంతో ఒకరిని ఒకరు కప్పివేసుకుంటున్నారు. క్రోధపూర్ణులైన అశ్వత్థామ భీములు ఇద్దరు బాణాలు తీసుకొని ఒకరిని ఒకరు చంపుకోదలిచి వేగంగా వాటిని ప్రయోగించుకున్నారు. సేనాగ్రభాగంలో ఆ రెండు బాణాలు వెలుగులు వెదజల్లుతూ సమీపింప వీలు కానివై వజ్రవేగంతో వారికి తగిలి గాయపరిచాయి. చాలా వేగంగా తగిలిన ఆ బాణాల దెబ్బల వల్ల మహావీరులైన అశ్వత్థామ భీములు తమ రథాల మీద పడిపోయారు. అశ్వత్థామ మూర్ఛ పొందాడని తెలిసి సారథి సర్వ సైన్యాలు చూస్తూ ఉండగా రథాన్ని రణరంగం నుండి బయటికి నడిపాడు. అలాగే శత్రు సంతాపకుడైన భీముడు ఎన్నోసార్లు స్మృతి తప్పటం వల్ల యుద్ధ భూమి నుంచి ఆయన రథాన్ని సారథి ప్రక్కకు నడిపాడు. ఇది శ్రీ మహాభారతమున కర్ణపర్వమున అశ్వత్థామ భీముల యుద్ధం అను పదిహేనవ అధ్యాయము.